హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఎందుకంటే చాలా మంది ఎటియోస్ ఎటియోస్ అంటున్నారు, కానీ మన బ్రాండే ఎటియోస్ అండి. చాలా మంది ఏమంటే ఎట్లా ఫిక్స్ అయిపోయినారంటే కస్టమర్లు కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా కానీ బయట వాళ్ళంతా వీళ్ళ దగ్గర ఎటియోస్ తప్పనించి వేరే బండి అంటే వేరే బండ్లు కూడా ఉంటాయి, కానీ మ్యాక్సిమం ఇటియోస్కే ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే నాకు క్లియర్ కట్గా నాకు అర్థమైంది ఏమంటే భారత్ cars అంటే కేవలం ఇటియోసే. మదనపల్లిలో మీరు ఎక్కడైనా ఏ ఆఫీస్ అయినా తిరగండి, బట్ ఎటియోస్ మటుకు నా దగ్గరే చాలా ఉంటాయి. ఇంకోటి ఏమంటే బయట వాళ్ళు కూడా అట్లా ఫిక్స్ అయిపోయినారు అనమాట. ఎటియోస్ మన మన బ్రాండే ఎటియోస్ అండి. బేసిక్గా వేరే బండ్లు కూడా ఉంటాయి, కొద్దిగా తక్కువ ఉంటాయి, కానీ ఎటియోస్ అయితే దిక్కులేని ఇటియోస్లు ఉంటాయి. అండ్ ఇన్నోవా, ఎటియోస్ ఇన్నోవా ఈ రెండే మనం మామూలుగా మనం బేసిక్గా మనము ఎటియోస్ ఇన్నోవా ఫోకస్ చేస్తామండి. మా బ్రాండే అదండి. ఎందుకంటే మనం ఎన్నో ఇటియోస్లు ఇచ్చినాం, లో రీడింగ్ బండ్లు అనేది చాలా వరకు ఇచ్చినాం, చాలా మంది కస్టమర్లకు మంచి మంచి బండ్లు ఇచ్చినాం. చాలా మంది ఏమంటే మనకు ఇట్లా కస్టమర్లు ఉన్నారు, మన దగ్గర బండి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఇంకో బండి కొనేటప్పుడు డైరెక్ట్ అడ్వాన్స్ కాదు ఫుల్ పేమెంట్ కొట్టి మన దగ్గర బండి కొంటున్నారు. సో నమ్మకం అండి మెయిన్. నేను నమ్మకం అనేది చాలా నిలబెట్టుకోవాలంట. ఎందుకంటే డబ్బు అనేది శాశ్వతం కాదు, డబ్బు అనేది సెకండరీ, అది మళ్ళీ సంపాదించుకుందాం. ఫస్ట్ నమ్మకం అనేది సంపాదించాలని అనేది చెప్పేది చాలాసార్లు. నమ్మకంగా ఉంటే మనం ఏదైనా కూడా సాధించవచ్చు అని చెప్పి నేను చాలా బలంగా నమ్ముతా. మళ్ళీ ఇంకోసారి మనం ఇటియోస్తోనే రావడం అయితే జరిగింది. రెండు వేల పంతొమ్మిది అండి, nineteen manufacturing, nineteen registration, nineteen ఎండింగే registration కూడా. సో రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే ఎనభై తొమ్మిది వేలు అయితే తిరిగిందండి. లో రీడింగ్ బండి, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, వీడీ అండి, జీడీ కాదు వీడీ అనమాట. వీడీ అంటే కూడా మీకు అలాయ్ వీల్స్ అనేవి రావు, ఎందుకంటే బేసిక్గా మనకు టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత నుంచి కూడా అలాయ్ వీల్స్ రావు అనమాట. అందుకని బండి చూసుకుంటే గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే. బండి పరంగా మాట్లాడుకుంటే బండి చాలా బాగుంటుంది. లో రీడింగ్ కాబట్టి ఖచ్చితంగా బండి బాగుంటుంది అని చెప్పి నేను నమ్ముతాను. ఇంకోటి ఏమంటే ఎనభై తొమ్మిది వేలు ఉంది రీడింగ్ అయితే కన్నా రీడింగ్ కూడా మెయిన్ మీకు అదే అండి ప్లస్ పాయింట్. లో రీడింగ్ బండి. టైర్స్ విషయానికి వస్తే టైర్స్ కూడా ముందర ఫుల్ టైర్స్ ఉంటాయండి, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఫుల్ ఉంటాయి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఒక హాఫ్ బటన్ టైర్స్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం అయితే టైర్స్ బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి. టచ్ అప్ విషయానికి వస్తే బండి ఒక బంపర్ తప్పనిచ్చి, అంటే బంపర్లు కామన్గా జరుగుతాయండి. షోరూమ్ బండి తీసుకున్నా కూడా బంపర్లు జరుగుతాయి. నా ప్రతి వీడియోలో కూడా చెప్పింటా, టచ్ అప్లు అనేది పక్కన పెట్టండి. టచ్ అప్లు అనేది కాదు మనకు ముఖ్యం. మనకు బేసిక్గా బండి బాడీ లైన్ ఎట్లుంది, బండికి ఏదైనా టచ్ అప్ అంటే ఈ బండి యాక్సిడెంట్ ఏదైనా మేజర్ యాక్సిడెంట్ ఏమైనా అయిందా, మైనర్ ఏమైనా అయిందా, యాక్సిడెంట్ అనేది కంపల్సరీగా ఏదైనా పార్ట్ చేంజ్ అయిందా, ఇవి చూసుకుందాం అంతే. కానీ టచ్ అప్ అనేది పక్కన పెట్టేయండి. మనకు కావాల్సింది మంచి బండి అండ్ కంపెనీ ట్రాక్ ఉందా లేదా అది చూసుకోండి. ఎందుకంటే రీడింగ్ దించాలంటే ఒక ఐదు నిమిషాల పని అండి ఒక జస్ట్. ఎందుకంటే రీడింగ్ దించుతారు, నేను లేదంటలేదు, రీడింగ్ బేసిక్గా దించేస్తారు. అట్లా బండ్లు కూడా అట్లా రేట్లోనే ఉంటాయి. కంపల్సరీగా మీకేమంటే ఒరిజినల్ రీడింగ్ ఉన్నప్పుడు రేట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, జాస్తిగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే బట్ ట్రాక్ ఉంటుంది పక్కాగా, మనకి ఒరిజినాలిటీ ఉంటుంది, ఇంజిన్ కూడా క్వాలిటీ ఉంటుంది. ప్లస్ ఏమంటే రీడింగ్ జెన్యున్గా గ్యారెంటీ ఉంటుంది కాబట్టి. సో బండి పరంగా మాట్లాడుకుంటే ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ ఉండదు మీకు, ఎక్కడ కానీ ఏ పార్ట్ కూడా చేంజ్ అయి ఉండదు. బండి చాలా బాగుంటుంది. లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ అయితే అవసరంగా ఉంటుందండి. ఇంటీరియర్ అయితే ఇంచ్ తగ్గలేదు, ఇంటీరియర్ చాలా క్లీన్గా మెయింటైన్ చేసినారు. అండ్ సీట్ కవర్స్ విషయానికి వస్తే సీట్ కవర్స్ కొత్త బండి, త్రీ డేస్ బ్యాక్ వేయించాడు అనమాట సీట్ కవర్స్. ఇంకా ఇన్సూరెన్స్ అండి, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి లోపల కూడా చూపిస్తారండి.
లోపల ఫ్లోర్ మ్యాట్ విషయానికి వస్తే ఫ్లోర్ మ్యాట్ కూడా వేసినారనమాట. ఇంకా ఏపీ బండి అండి ఇది, ఢిల్లీ బండి అయితే కాదు, ఏపీ బండి అనమాట. రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ ఇక్కడ చూసుకోండి, ఎనభై తొమ్మిది వేలు అయితే తిరిగింది. దీనికి సంబంధించిన బండి ఇక్కడ స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎంబలం కానీ అంటే ఎంబలం ఇది వాటర్ వాష్ ఇట్లా ఉంటుంది, బట్ ఎంబలం కూడా బాగుంది. అంటే ఇదండి బేసిక్గా నేను చాలాసార్లు చెప్తాను, మనం పట్టుకొని పట్టుకొని ఇక్కడ మనకు డిస్టర్బెన్స్ అంటే I mean paint అంతా ఎలిమెంట్ ఉంది, పెయింట్ ఎక్కడ కానీ పోలేదు. ఇక్కడ చూసుకోండి స్టీరింగ్కి. ఇంకా లోపల ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ బ్లూటూత్ ప్లేయర్ ఇస్తాడు అనమాట. దీనికి ఏసీ అంతా బాగా వస్తుందండి, క్లీన్గా ఉందన్నమాట బండి లోపల నీట్గా, చాలా నీట్గా ఉంది బండి అయితే లోపల. ఇంకా సీట్ కవర్స్ విషయానికి వస్తే సీట్, సీట్ కవర్స్ అయితే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ వేయించినారనమాట. అంటే అప్పుడు నేనే నేను ఉన్నా అందుకని చెప్తాను. బండి లోపల అసలు మీరు చూసే పని ఉండదండి లోపల ఇంటీరియర్ కానీ. ఇంకా ఫ్రంట్ గ్లాస్ విషయానికి వస్తే ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. మీకు ఇక్కడ షోరూమ్ నుంచి అంటే మనకు రిజిస్ట్రేషన్ అయితేనే ఈ స్టిక్కర్ అనేది వేస్తారు. రెండు వేల పంతొమ్మిది పన్నెండో నెల ఇక్కడ చూసుకోవచ్చు, లాస్ట్ మనకు రిజిస్ట్రేషన్ అయిందనమాట బండి అయితే కనుక. సో బ్యాక్ సైడ్ టైర్స్ అయితే చెప్తే కదా, బ్యాక్ సైడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి టైర్స్ అయితే. బ్యాక్ సైడ్ అయితే మాక్సిమం నాకు తెలిసి ఫ్రంట్ టైర్స్ ఫ్రంట్ టైర్స్ అయితే కొత్త ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా మీరు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నంబర్ విషయానికి వస్తే నంబర్ ఏపీ థర్టీ నైన్ అండి, ఫోర్ నైన్ ఫైవ్ సిక్స్ బండి నెంబర్ కూడా. ఇంకోటి ఏమంటే ఢిల్లీ బండి అయితే కాదు, ఏపీ బండే. ఫస్ట్ ఓనర్ వచ్చి గుంటూరు, ఇప్పుడు present second owner second owner వచ్చి మదనపల్లి అండి. ఈయన వచ్చి డైరెక్ట్ అంటే మదనపల్లి వీలు తెచ్చుకొని కూడా త్రీ టు ఫోర్ మంత్స్ అయిందనమాట బండి రిజిస్ట్రేషన్ అయ్యి మదనపల్లికి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మదనపల్లి రిజిస్టర్లు ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే మనం ఒకసారి డిక్కీ కూడా చూద్దాం రండి. డిక్కీ లోపలికి వచ్చి చూసుకుంటే మీరు డిక్కీ ఎక్కడ కానీ యాక్సిడెంట్ అనే విషయం అస్సలు మీకు అస్సలు ఉండదండి. లోపల ఒక్కసారి లోపల అంతా క్లీన్గా చెక్ చేసుకోండి. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా ఏం లేదండి, స్టెప్నీ జస్ట్ ఉందంటే ఉంది అంతే. బండి ఇంజిన్ విషయానికి వస్తారా, ఇంజిన్ కానీ మీకు బీటింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఏమి చూసే పని ఉండదు, చాలా బాగుంటుంది బండి. బాడీ లైన్ కూడా బాగుంది. అంటే మోడల్ ఉంది కదా మెయిన్ మనకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడల్ ఉంది. రెండు వేల పదమూడు పద్నాలుగు బండ్లే మనకు హెవీ కాస్ట్ ఉంటాయి బేసిక్గా. రెండు వేల పదమూడు పద్నాలుగు అంటేనే మనకు సారీ నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు ఉంటాయి మార్కెట్. మనకి ఏమంటే పదహారు పదిహేడు పద్దెనిమిది ఇవి చూసుకునే కొద్దికి ఏడు నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర మధ్య నడుస్తూ ఉంటుంది మార్కెట్ దీనికి. ఎందుకంటే రీడింగ్ పరంగా మాట్లాడుకోవచ్చు మనము, రీడింగ్ ఎంతలో ఉంటుందో కాస్ట్ అంత హై పోతూ ఉంటుంది అనమాట. సో ఈ బండి ఎవరైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. అండ్ రేట్ పరంగా మాట్లాడుకుంటే రేట్ కూడా మళ్ళీ నేను కాల్ అంటే కొన్ని బండ్లు చెప్తాను ఈ మధ్యలో, కొన్ని బండ్లు చెప్పొద్దంటారు, అందుకని నేను దయచేసి ఈ బండి రేట్ కూడా నేను చెప్పలేదు. ఎవరైనా కాల్ చేస్తే నేను చెప్తానండి రేట్ పరంగా, ఎందుకంటే చాలా మంది అడుగుతుంటారు. అందుకని ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి, జెన్యూన్గా కావాలంటే కూడా ఫోన్ చేయండి. అండ్ రేట్ పరంగా మాట్లాడుకుంటే హై బడ్జెటే, లో బడ్జెట్ అయితే కాదు. రెండు వేల పంతొమ్మిది లో రేట్ కాబట్టి హై బడ్జెట్. ఎవరైనా దయచేసి ఇంట్రెస్టెడ్ ఉండే వాళ్ళు కాల్ చేయండి, ఎందుకంటే టైం పాస్ వద్దండి. టైం పాస్ దయచేసి దయచేసి టైం పాస్ మట్టుకు చేయొద్దండి. ఇంట్రెస్టెడ్గా నేను తీసుకుంటాను ఈ బండి అని వాళ్ళు కాల్ చేయండి, లేదా మీ బడ్జెట్ ప్రకారం చెప్తే నేను ఆ బడ్జెట్ ప్రకారం కూడా బండ్లు చెప్తానండి. ఓకే, ఒకసారి ఇంజిన్ మనము బ్యానెట్ ఓపెన్ చేసి ఇంజిన్ చూద్దాం రండి.
సో రైట్, ఒకసారి ఇంజిన్ లోపల కూడా చూసుకుంటే మనము బ్యానెట్ ఎక్కడ కానీ రీప్లేస్మెంట్ ఉండదు. బ్యానెట్ ఒక్కసారి బ్యానెట్ టచ్ అప్లు కూడా ఉండవు అనమాట. లోపల కూడా క్లీన్ గా చెక్ చేసుకోండి మీరు. లోపల ఇంటీరియర్ అంటే ఇంజిన్ కాడ నుంచి మొత్తం క్లీన్ గా చూసుకోండి. మెల్లింగ్ నేను అంటే స్లోగా నేను చూపిస్తాను, ఎందుకంటే ఫోటోలు ఫోటోలు అంటారు కానీ ఫోటోల కంటే కూడా మీకు క్లారిటీగా వీడియోనే ఉంటుందండి. వీడియోలో అయితే మరీ ముఖ్యంగా మేము క్లారిటీగా చూపిస్తాం. ఫోటోలో ఏమొస్తుంది చెప్పండి, జూమ్ చేసినా మీకు ఏం కనిపించదు. బట్ నేను ఇక్కడ చూసుకోండి, అప్పర్ ఆర్మ్స్ కాడ నుంచి అన్ని క్లీన్గా చూపిస్తా. అండ్ ఇంకో ఇంకోటి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కంపెనీ పంచ్ వెల్డింగ్స్ అంతా క్లీన్గా చూపిస్తానండి. బండి యాక్సిడెంట్ అయితే కంపల్సరీగా మీకు ఈ పార్ట్ అండి, ఈ పార్ట్ కానీ ఇది కానీ మారుతుంది. ఇంకోటి ఏమంటే ఇక్కడ ట్యాంక్ కూడా చూస్తూ చూస్తూ ఉండొచ్చు మీరు. ట్యాంక్ కూడా మనకు రీడింగ్ బట్టి ట్యాంక్ ఎట్లుంటుంది అనేది కూడా చెప్పొచ్చు మనం. బెడ్ కూడా మారలేదండి ఇంతవరకు, ఎందుకంటే కంపెనీ మీకు కంపెనీకి సంబంధించిన ఇక్కడ మార్క్ చూడొచ్చు, బెడ్ కూడా ఇంతవరకు మారలేదన్నమాట. బండి అయితే చాలా క్లారిటీగా ఉందండి. ఇంకా మీకు ఎందుకంటే చాలాసార్లు నేను చెప్పిన బే చాలా వరకు నేను చెప్పిన మనకు ఇంజన్లో దీంట్లో ఎప్పుడో కానీ ఇంజన్ బెడ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అది సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ప్రాబ్లం వస్తుంది. ఈ బండికి అయితే ఇంజిన్ అంటే బెడ్ కూడా ఇంతవరకు ఎటువంటి రిమార్క్ లేదు, వైబ్రేషన్ కూడా లేదు, ఇంజిన్ అంతా బాగుంది. సార్ ఆయిల్ సర్వీస్ విషయానికి వస్తే ఆయిల్ సర్వీస్ కూడా చూసుకోవచ్చు, ఆయిల్ కూడా బాగుందండి. ఆయిల్ అయితే కూడా థిక్ కాలేదు అండ్ బ్లాక్ లేదు, ఆయిల్ కూడా బాగుందన్నమాట. ఆయిల్ సర్వీస్ కూడా చేసి నాకు తెలిసిన మాక్సిమం ఒక మూడు నాలుగు వేలు తిరిగింటారు అనుకుంటాను నేనైతే కనుక. ఆయిల్ అయితే బాగుందండి బండిలో. ఇంకోటి ఏమంటే గేజ్లో అండి, గేజ్లో స్మోక్ గురించి మాట్లాడుకుందాం. గేజ్లో స్మోక్ ఎటువంటి స్మోక్ లేదు. మనకేమంటే చాలా పెద్ద బండ్లు స్మోక్ స్మోక్ అంటారు కానీ స్మోక్ వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి. గేజ్లో మనకు ఆయిల్ కొట్టకూడదు, పైకి ఆయిల్ కొట్టిందంటే అప్పుడు ప్రాబ్లం ఉన్నట్టు. స్మోక్ అనేది బేసిక్ కామన్, అది స్మోక్ అనేది ఎటువంటి స్మోక్ వచ్చినా కూడా ఎటువంటి భయం వద్దు అంటే. కానీ దీనికి స్మోక్ కూడా లేదు. బేసిక్గా నేను చెప్తాను, పెద్ద బండ్లకి ఇన్నోవాలకి, ఇన్నోవా క్రిస్టా అనేది ఖచ్చితంగా మనం గేజ్ తీస్తే స్మోక్ అనేది వస్తుంది. అది మనకు అక్కడ నుంచి ఆయిల్ రాకూడదు అంతేగాని. సో ఈ బండి గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా, ఫోటోలు కావాలన్నా అండ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళే దయచేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి ప్లీజ్. టైం పాస్ పట్టుకు వద్దు. ఓకే అండి, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.